పుస్తకం పేరు పేక మేడలు. రచయిత Ranganayakamma. Peka Medalu. Bhanu పగలబడి నవ్వుతోంది. ఉలిక్కిపడి లేచాను. ఏదో భయం ముంచుకొచ్చింది. Bhanu ఏడుస్తుందేమో ఈ అర్ధరాత్రి ఒక్కతే. చాలాసేపు చీకటిలోనే లేచి కూర్చున్నాను. ఒకసారి వెళ్ళివద్దామా అనిపించింది. కాని నేను అంత అర్ధరాత్రి వెళ్తే అతను ఏమైనా అనుకోవచ్చు, అనవచ్చు కూడా. ఆలోచనలోనే మగతగా నిద్రపట్టింది కొంతసేపు. ఎవరో కంగారు కంగారుగా లేపుతున్నారు. తుళ్ళిపడ్డాను. అతను Bhanu భర్త రాజశేఖరం. మనిషంతా కంపించిపోతున్నాడు. Bhanu లేదు, ఈ ఉత్తరాలు అంటున్నాడు తడబడుతూ. నేను అదిరిపోయాను. శరీరమంతా గడ్డకట్టిపోయింది. ఏదో పీడకల జరుగుతున్నట్టు తోచింది. గొంతు పెగిల్చుకున్నాను. కంగారుగా అడిగాను, Bhanu ఇంట్లో లేదు, ఏమైంది? అతను అపరాధిలా తలదించుకున్నాడు. జంకుతున్నాడు. ఏమో నాకు తెలీదు. బాబు ఏడుస్తుంటే మెలకువ వచ్చింది. వాళ్ళమ్మ వస్తుందిలే అని కాసేపు పడుకున్నాను. వాడు వంటగది ముందుకెళ్ళి ఏడుస్తుంటే లేచి వెళ్ళాను. ఎంత పిలిచినా జవాబులేదు. నాకేదో అనుమానం వచ్చి గబగబా గదిలోకొచ్చి చూశాను. టేబుల్ మీద ఉత్తరాలున్నాయి. నాకు రాసింది పైన ఉంది. తీసి చూస్తే మీ జీవితంలోంచి శాశ్వతంగా తప్పుకుంటున్నాననో ఏమిటో రాసింది. నేను పూర్తిగా చదవలేదు. బాబుని పక్కింటి వాళ్లకి అప్పజెప్పి ఇలా వచ్చేశాను. ఆగిపోయాడు. అంతా అర్థమైంది. రాత్రి ఏదో గొడవ జరిగుంటుంది. Bhanu అన్ని బంధాలు తెంపుకుని, కన్న ప్రేమని కూడా చంపుకుని తెగించింది. బలవంతంగా చచ్చిపోవడానికి వెళ్ళిపోయుంటుంది. Bhanu అంటూ వెర్రిగా అరిచాను. దుఃఖం ముంచుకొచ్చింది. భరించలేక గోడకు తలబాదుకున్నాను. అయ్యో Bhanu! చటుక్కున కర్తవ్యం గుర్తుకొచ్చింది. చొక్కా తగిలించుకున్నాను. Bhanu రాసిన ఉత్తరాలు చదివే సమయం కాదు. వాటిని జేబులోకి తోసేశాను. పక్కగదికి వెళ్లి స్నేహితుల్ని ఇద్దర్నీ లేపి సంగతి చెప్పాను. క్షణాలలో బీచ్ వైపు, రైల్వే లైన్ వైపు సైకిళ్ల మీద బయలుదేరిపోయాం. 3 గంటల రాత్రి. కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. చీకటి కాటుకలా ఉంది. బీచ్ అంతా గాలించివేశాం. వాళ్ళింకోవేపు వెళ్ళిపోయారు. ఒకవేపు తడి ఇసుకలో దిగబడిపోయే కాళ్లను ఈడ్చుకుంటూ, పరుగులు కాని పరుగులు పెడుతూ, నీళ్ల వారకు టార్చిలైటు వేస్తూ, విరిగిపడే కెరటాలలోకి చూపులు పోనిస్తూ, Bhanu Bhanu చెల్లి Bhanu అని శక్తి కొద్దీ అరుస్తూ 3 గంటల సేపు తిరుగుతూనే ఉండిపోయాను. భళ్ళున తెల్లవారింది. ఆశాజ్యోతి ఆరిపోయింది. Bhanu మాయమైంది. అనంత సాగర గర్భంలో నిత్య నూతన ప్రవాహంలో కలిసిపోయింది. శాశ్వతంగా వెళ్ళిపోయింది.
చెల్లీ అని కూలపడిపోయాను. పెద్ద పెట్టున ఏడ్చాను. Bhanu వెళ్ళిపోయింది. ఇక లేదు లేదు అనుకున్నాను. మరుక్షణంలోనే ఆ దుఃఖం, గుండెల్ని పిండే ఆవేదన, భరించలేని ఆ ఆందోళన అన్నీ అన్నీ మారిపోయాయి. అతని మీద కసి, క్రోధం, అసహ్యం, ప్రతీకారం. పిడికిళ్ళు బిగుసుకున్నాయి, పళ్ళు నలుగుతున్నాయి, శ్వాస సెగయింది. బయల్దేరాను. వాళ్లు ముగ్గురూ ఎదురుపడ్డారు. రైలు కట్టంతా వెదికి వచ్చారు. అతను నన్ను చూస్తూనే అన్నాడు, రాత్రి రైల్వే లైన్లో ప్రమాదమేమీ జరగలేదు. స్టేషన్లో కనుక్కున్నాను. కొంచెం తలదించుకున్నాడు. గొప్ప పని చేశావు. ఏ ప్రమాదం జరిగినా నీ దగ్గరే జరగాలి. నిజం చెప్పు, రాత్రేం గొడవ జరిగింది? అతను తెల్లబోయాడు. చులకనగా మాట్లాడుతున్నానని కాబోలు. మళ్లీ అడగకుండానే అన్నాడు, రాత్రి ఏం జరగలేదే. ఏమీ జరగలేదు? ఏమీ లేదండి. అలాగా ఏమీ జరగకుండా ఉత్తపుణ్యానికే ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే పసిబిడ్డని, కన్న కొడుకుని విడిచి వెళ్ళిపోయిందా? దొంగ రాస్కెల్, నీ పాపం పండింది. నా చెల్లిని నీ ఇష్టం వచ్చినట్టు ఏడిపించి ఏడిపించి చివరికి ప్రాణాలు తీశావు. మనిషిని నిలువున హత్య చేసే నిన్ను ఫెడి ఫెడిమని లెంపలు పగలగొట్టాను, తన్నాను, పొడిచాను, చంపినంత పనిచేశాను. స్నేహితులు అడ్డుకోబోతే పరిగెత్తాను. ఆ స్థితి వర్ణనాతీతం. అయోమయం. Bhanu చచ్చిపోయింది. కొడుకును విడిచి చచ్చిపోయింది. వాడి బాధ్యత నాది, నాది. బాబు ఒడిలో నిద్రపోతున్నాడు. ఆ పసితనం చూస్తున్న కొద్దీ దుఃఖం పొర్లుకొస్తోంది. నా కన్నీళ్లు జారి బాబు బుగ్గల మీద పడుతున్నాయి. తలదించుకుని తడి తుడుస్తున్నాను. రైలు శరవేగంతో పరిగెడుతోంది. రైలుకి వ్యతిరేకంగా నా మనసు వెనక్కి వెనక్కి.
Sample complete. Ready to continue?